మాది నిండ్రకోలు గణపవరం దగ్గర నిండ్రకోలు భీమవరం గణపవరం మా నాన్నగారు మా అమ్మగారు వేసు ప్రోపు నమ్మల పదకొండు సంవత్సరాలు అయింది పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు ఆ టైంలో ఎక్కడికో వెళ్ళి అక్కడికి ఇక్కడికి తిరిగి తెగ తిరిగి దేనికి చెప్పండమ్మా ఎక్కడికి వెళ్ళిన మా అమ్మగారి పిల్లలు ఒక ఆవిడ చర్చికి వెళ్తుంది ఒక ఆవిడ మా ఆంటీ అవుతుంది ఆవిడకి అవుతుంది ఆవిడ చర్చికి తీసుకెళ్ళింది ఎవరినే అమ్మనే అయ్యగారి చేత ప్రార్థన చేయించింది అయ్యగారు ప్రార్థన చేసి ఒక ప్రవచనం చెప్పారు మీరు దేవుని అందు విశ్వాసం ఉంచండి ఖచ్చితంగా మీకు అబ్బాయి పడతారని చెప్పారు స్తోత్రం చెప్పండి అయ్యగారు చెప్పినప్పుడు అయ్యగారి మాట మనం ఏం చేయాలి ఎంతం కాదు నమ్మాలి నమ్ముటాన్ని ఇవ్వాలైతే అది అలా టైంలో మా అమ్మగారు అన్నారు నిజంగా మీ ప్రార్థన వల్ల ఏసు సుప్రభు నాకు బెడ్నిస్తే నేను నా భర్త బాప్తీసం తీసుకుంటాం స్తోత్రం చెప్పండి పిల్లరా ఆయన అన్నట్టుగా దేవుడు నెరవేర్చాడు బాబునిచ్చాడు అమ్మా నాన్న బాప తీసి పొందారు మళ్ళీ అబ్బాయి పుట్టాడు మళ్ళీ పాప పుట్టింది ముగ్గురు పిల్లలు ఎవరు నమ్ముకున్నాక చెప్పండి ఏ శివ్రభు నమ్ముకున్నాక ముగ్గురు బిడ్డలు పుట్టారు నిన్న నన్నేమో సినిమాలోకి తీసుకెళ్లారు సినిమాలో యాక్ట్ చేశాను మరలా వచ్చాను మరలా సినిమాలోకి వెళ్ళాను నాకేమో వెనకాలో తెలియకుండా బాంబు పెట్టేశారు ఇక్కడ పెట్టేస్తే అది బాబుని పేరిపోయింది పేరిపోయేటప్పటికి ఆ పైని పైకి వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళనుకున్నారు వాళ్ళ మీద పడతారు అనుకున్నారు కానీ అక్కడ ఎవరికి తెలియదు ఆ పక్కన ఓసమే పడిపోయాను ఆ ఊస యువతల నుండి ఎన్ని పసు లోపలికి బయటకు వచ్చేసింది ప్రిలారా వైజాగ్ కేజీహెచ్ హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళి నాకు మొత్తు పెట్టి ఇండా ఆ యొక్క ఓసు బయటికి లాగేసారు ఎక్స్రే తీస్తే ఆ ఎక్స్రేలో ఎన్ను పూసిపోయిందని అని మా అమ్మకు మా నాన్న చెప్పారు మూడు నెలలు మంచం మీదే ఇలా మొక్కబోరం పొడుకుంటున్నాను పిల్లరా మరి మా నాన్నగారికి మా అమ్మగారికి బాప్యం ఇచ్చిన పాస్టర్ గారు వచ్చి శ్రీను అప్పుడు నా పేరు శ్రీను శ్రీను ఎలా ఉందా అన్నారు అయ్యి విపరీతమైన పోటీ వచ్చేస్తుంది అన్నాను నేను పర్లేదు దేవుని స్వస్థపరుస్తాడని ఆయన నా ఈపి మీద చేసి ప్రార్థన చేసి ప్రవసం ఎత్తారు ఏ ప్రవసనం అంటే నా కుమారుడా ఈ రాత్రి నిన్ను స్వస్థపరచిపోతున్నాడు ఇది ఏ వాక్ స్తోత్రం చెప్పండి మాస్టర్ గారు ప్రార్థన చేసిన తర్వాత అర్ధరాత్రి గారు రెండున్నర గంటలకి నా మీద ఎవరో చేసినట్టుగా అనిపించింది ఆయన ఎవరంటే ఏసు క్రీస్తు స్తోత్రం చెప్పండి గట్టిగా స్వస్థపడ్డానండి ఇంటికి వచ్చాయనండి ఇంటికి వచ్చేటప్పటికి శనివారం రాత్రి వెళ్ళిపోయి ఇంటికి వైజాగ్ నుంచి తెల్లారితాయి ఆదివారం అమ్మగారు నాన్నగారు అన్నారు దేవుని స్వస్థపరిచాడు బాబు నీవు చెల్లి ఎక్కడికి వెళ్ళాలి చెప్పండమ్మా అప్పుడు మేమన్నా సిగ్గు మాకు ఎప్పుడు వెళ్ళదు కదన్న అయినా సరే వెళ్ళాలన్న నా నాన్నగారు అమ్మగారు చెప్పారు ఆదివారం వెళ్ళా కొత్తగా ఉంది వాళ్ళందరూ మాయకు చూస్తున్నారు మాకేమి రావు అలాగ మూడు నెలలెళ్ళో మూడు చెల్లి పాటలు నేర్చుకుంది నేను డ్రమ్ము నేర్చుకున్నాను అలాగ వెళ్తూ వెళ్తూ వెళుతూ మూడు సంవత్సరాలు అయింది మందిరానికి వెళ్ళి పిల్లరా లాస్ట్ లో సభలు ఇచ్చాడు అయ్యగారు అయ్యగారు సభలు పెడితే అయ్యగారు అన్నారు ఈ సభలో మీలో ఎవరైనా బా తీసుకుని వాళ్ళు ఉంటే ఒకసారి చేయి చూపించమన్నారు అందరికంటే ముందు మా చెల్లి చూపించింది దేనికి చెప్పండి ఆ తర్వాత నేను చూపించాను చాలా మంది మార్పు చేయి చూపించారు చేయి చూపించిన వారందరూ లేచి రండి అని టేజీ గడక పిలిచారు అందరు లైన్గా నిలబడ్డా గా నిలబడితే చెల్లెని అడిగారు ఈ రోజు తీసుకుంటావా ఎప్పుడు తీసుకుంటావని అని అడిగారు ఈ రోజే తీసుకుంటా అని చెప్పింది నన్ను అడిగారు ఈ రోజే మొత్తం అందరు ఈ రోజే అన్నారు అలాగా డ్రమ్ము వాయించుకుంటూ పాటలు పాడుకుంటూ పిల్లల ఆ యొక్క చెరువు గడకి వెళ్తున్నాం అలా నడుస్తూ వెళుతూ ఉంటే పిల్లరా ఎవరికి చెప్పకుండా ఎవరికి కనపడకుండా ఎవరికి చెప్పకుండా దొంగచాటుకు ఇంటికి వెళ్ళిపోయింది మా చెల్లి ఏం తీసుకోకుండా పిల్లరా మేమందరూ తీసేసుకున్నాం తీసేసుకుంటే మా చెల్లిని అడిగారు బాబు మీ చెల్లిది అన్నారు ఇంటికి వెళ్ళిపోయింది అన్నాను యా ఎందుకు రా అన్నారు ఏమోనండి తెలీదు అన్నాను ఓ పనిచే బండెక్కు నా బండెక్కు మీ ఇంటికెళ్ళి మీ చెల్లిని అడుగుతా అన్నారు బండెక్కించుకున్నారు ఇంటికి తీసుకెళ్లారు మా చెల్లిని పిలిచారు ఏమ్మా మార్చి తీసుకున్న అక్కడ దాకా వచ్చా మళ్ళీ వెనకొచ్చేసేవేంటి అని అడిగితే అప్పుడు అయ్యగారి చేతులు అట్టుకుని అయ్యగారండి నన్ను క్షమించండి అయ్యగారు ఈ సంవత్సరం నేను తీసుకోను నేను బీడి పరీక్షలు రాయాలి పాస్ అవ్వాలి నాకు ఉద్యోగము రావాలి అప్పుడు దాకా నేను ఏం తీసుకోను చెప్పండి అప్పుడు అయ్యగారు అన్నారు దేనికైనా వాయిదే ఇచ్చి కానీ చెప్పండి బాప్తిష్టానికి వాయిదా పాస్ట్ గారు చెప్పి వెళ్ళిపోయారు అలాగా మూడు సంవత్సరాలు చదివిందండి పరీక్షలు రాసిందండి పాస్ అయ్యిందండి టీచర్ ఉద్యోగం వచ్చింది ఇప్పుడు ఉద్యోగం వచ్చాక ఏం తీసుకోవాలి ఆదివారం చర్చకు వచ్చింది మా చెల్లి సాక్యం చెప్తానన్నారు సాక్యం చెప్పింది నా ప్రభు నాకు ఉద్యోగం ఇచ్చారు రేపు సోమవారం ఏలూరులో జాయిన్ వెళ్తున్నాను వచ్చే ఆదివారం నేను బాప్తి తీసుకుంటాను చెప్పింది ఆదివారం సాక్యం చెప్పిందండి సోమవారం ఉదయం లేచి తన పనులను ముగించుకుని ప్రార్థన చేయించుకుని ఏలూరు బస్సు ఎక్కి ఏలూరు వెళ్తుంది ఇప్పుడు హైవే రోడ్లు ఉన్నాయి అప్పుడు సింగిల్ రోడ్డే ఇప్పుడు ఆశ్రయం హాస్పిటల్ ఉంది అప్పుడు ఆశ్రయం హాస్పిటల్ లేవు సెల్ ఫోన్లు లేవు లేవు ఏలూరు బస్సు ఎక్కి ఏలూరు వెళ్తుంది ఏలూరు వెళ్తూ ఉంటే ఏలూరు నుంచి వస్తున్న లారీ వాడు పొద్దున్నే తాగేసాడట్టండి పొద్దున్నే తాగేస్తే వాడు ఎంతో మంది అలా యాక్సిడెంట్ చేసుకుంటూ అంటండి అలాగే ఈ యొక్క బస్సు ఇలా ఏలూరు వెళ్తూ ఉంటే ఎదురుకుండా వస్తున్న లారీ అమాంతంగా ఆ బస్సును గుద్దేసాడట్టండి గుద్దేస్తున్న బస్సు చక్రాలు పైకి వచ్చేసి బాడీ పైకి వచ్చేసి అలా దొర్లుకుంటూ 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 ఏలూరు కాలంలో పడిపోయింది మొత్తం ఆ బస్సులో ఎంతమంది ఉన్నారు అంతమంది చనిపోయారు నీటిలో మునిగిపోయి ఊపిరాడక చనిపోయారు అందులో ఎవరు మా చెల్లి ఉంది ఇదే నెలలో చనిపోయింది ఈ నె ఇదే నెలలో చనిపోయింది మా చెల్లి డిసెంబర్ అంతా అంతా గ్యాప నాకు ప్రిల్లరా వార్త వచ్చింది ఓ పెద్ద ఆయన కవరు చేశాడు ఇలాగ మీ పాప నీటిలో మునిగిపోయి చనిపోయింది మీ పాపే కాదు అందులో ఎంతమంది ఉన్నారో అంతమంది మునిగిపోయి చనిపోయారు మరి ఈ సేవలన్నీ ఏలూరు హాస్పిటల్లో పోస్ట్మార్ట్ చేస్తున్నారు మీ సేవాన్ని మీ అమ్మాయి సేవాన్ని తీసుకొచ్చుకో నేను మాట్లాడతానని పిల్లల అన్నారు నేను నాన్నగారు అన్నయ్య మీ ముగ్గురు వీళ్ళ హాస్పిటల్ తెలీదు కౌరు చేసిన ఆయన మధ్యవతిగా ఉండి ఆ మా చెల్లిని బాడీని పోస్ట్మార్ట్ చేసి సాపలో చుట్టి ఆ శవాన్ని మా నాన్నగారు చేతిలో పెట్టారు నాన్నగారు తట్టుకోలేక కొళ్ళు తిరిగి పడిపోయాడు ఆయన మేమేం చేయలేదు తోచక అక్కడున్న కుర్రోళ్ళందరూ వచ్చి నాన్నగారి మీద ముఖం మీద నీళ్ళు చల్లి లేపి నీళ్ళు పట్టించి కారు కిరాయి మాట్లాడుకుని శవాన్ని చెల్లి శవాన్ని కారులు ఎక్కించుకుని ఇంటికి తీసుకెళ్తున్నాం ఇంటికి వెళ్ళే లోపల ఇంటికాడ మా అమ్మగారు చనిపోయి ఉన్నారండి ఇంటికాడ చనిపోయి ఉన్నారు ఎంతమంది ఉన్నారమ్మా మా అమ్మని ఎందుకు కాపాడలేకపోయారు అమ్మా అంటే రప్పాయ మీ అమ్మ అన్నం తింటుంది తింట ఉంటే ఎవరో కుర్రడు వచ్చి మీ పాప బస్సులో నీటిలో మునిగిపోయి చనిపోయింది అనగానే అక్కడక్కడే గట్టి అరిసి గుండాకి పోయి చనిపోయింది అంటండి ప్లేట్లో అన్నం అలగుండిపోయింది ఇక కౌరు చేస్తున్నాం బంధువులకి అందరు కౌరు చేస్తున్నాం రాత్రి అంతా మా నాన్నగారు ఏడుస్తూ ఉన్నారు మాతో అందరూ వచ్చారు ఏడుస్తున్నారు రాత్రి అంతా ఉన్నాడు మా నాన్న తెల్లారి ఏమైపోయాడో కనపడతలేదు ఏమైపోయాడు మొత్తం ఆయన కోసం ఎదుగుతూ ఉంటే పిల్లరా కాసేపుడు కవర్ వచ్చింది ఒక ఆయన పొలం వెళ్తాడంట పొలం వెళ్తూ ఉంటే గొట్టి మీద పురుగుల మధ్య తాగి అంటాడు మా నాన్న మరలా ఆయన పరిగెత్తుకొచ్చి రే బాబు మీ నాన్న చేలో పురుగులు తాగి చనిపోయాడు అన్నారు మళ్ళీ మా నాన్నే మగోళ్ళందరూ వెళ్ళి శవాన్ని తీసుకొచ్చి ఆ రోజే పిల్లరా చెల్లిని అమ్మని ఒక్క ఒకరోజు సమాధి చేసేవండి తట్టుకోలేవండి ఈ నెల అంత బాధకరం క్రిస్మస్ వస్తే మా మా చెల్లి డ్యాన్స్ లేపేది వాక్యాలు నేర్పేది అలాంటి సమయం సరిపోయింది మా చెల్లి మా అమ్మ మా నాన్న నా బంధువులు అందరూ ఏం చేశారంటే బాగా చూసుకుంటున్నారులే అని అనుకునే సమయంలో ఒక రాత్రి ఏం జరిగిందంటే కాగితల మీద సంతకాలు పెట్టమన్నారు మా వాళ్ళు కాగితీలు పెట్టి సంతకాలు పెట్టేశాను సంతకాలు పెట్టి ఆ కాగితలు మా గోళ్ళు అడ్డిపోయారు అన్నం తిందామని మళ్ళీ చేయి కలుపుతున్నాను అన్నం కలుపుతూ ఉంటే ఆడోళ్ళు వచ్చారు చాలు చాలు లేవయ్యా నువ్వు అన్నం తిన చాలు లేవని నా ప్లేట్ లాగేసన్నాళ్ళు తప్పమ్మా అన్నం తిన్నప్పుడు అలాగకూడదంటే లేదు లేదు ఎంతకాలం నీకు అన్నం ఎందుకు పెట్టాను తెలుసా ఈ ఆస్తి మాకు రాసి ఇచ్చేసాం ఇప్పుడు మా ఇంట్లో ఉండటానికి వీల్లేదన్నారు అప్పుడు నేను అన్నాను అమ్మా మీ ఇల్లు మీ పొలం నాకేమి వద్దమ్మా కాస్త అన్నం పెడితే చాలు ఒకవేళ అనారోగ్యం వస్తే చచ్చిపోతే సవా చేయండి మీరు తప్ప నాకెవరు లేరమ్మా అన్నా సరే లేదు లేదు ఈ రాత్రి రాత్రి నువ్వు వెళ్ళిపోవాలన్నారు నేను వెళ్ళనన్నాను ఎందుకు వెళ్ళవరని చక్కగా కాలర్ పట్టుకుని బయటికి ఈ చేసి బయటికి ఎంటేసారండి అన్నం తిన్నానా అమ్మా అన్నం విలువేంటే బాగా తెలుసునమ్మా నాక ఇప్పుడు కూడా అన్నం పడాను నేను బయటకు గెంటేశారు నన్ను రాత్రి పది అయిపోతుంది ఎట్టి ఎల్లా తోచక ఆకలి అయిపోతు ఉంటే మా అమ్మని చర్చికి తీసుకెళ్ళింది కాదు ఆ పిన్ని ఆ పిన్ని దగ్గరికి వెళ్ళి రాత్రి ప అవుతుంది తలుపు తట్టాను ఏంట్రా అన్న అంద కొంచెం అన్నం ఉంటే పెడతావా అమ్మ అన్నాను పాపం పెడతాకెళ్ళింది కానీ పెడతాకే కొండలో అన్నం లేదండి బాబు పని చేస్తావు అంద ఏం చేయను అమ్మా ఓ ప్లేట్ ఇస్తాను ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటాం అంది ఇప్పుడు కూడా ఉంది ఆవిడ సర్లే అమ్మ ప్లేటీ అని అమ్మ నిడమర్రు మందలపర్రు బోన్పెళ్ళి కనపవరం పెప్పరి పెంటపాడు ముదురుడుపాడు తాడే పిలుగుడు ఒకే జతపట్ల మీద మూడు సంవత్సరాలు అడుక్కున్నానమ్మ నేను అదే తాడే పిలుగుడులో బస్ స్టాండ్లో వేసుకుని పడుకునేవాడిని రోజు తాడే పిల్ల అడుక్కునేవాడిని ఒకరోజు రాత్రి మరలా అన అన్న అడుక్కుంటాకి బయలుదేరాను రాత్రి గుడివంతా తిరిగానండి అడుక్కుంటాకి ఎవరు కూడా ఒక మొదయ్యేదండి ఆ పోలీస్ స్టేషన్ ఉంటుంది అక్కడ తాడే పిల్లి గుడు దాన్ని ఉడిపి వాటి ఉంటుంది ఇప్పుడు కూడా ఉందా అక్కడికి వెళ్ళి వాండర్ గారికి నమస్కారం అండి కొంచెం అన్నం పెడతారా అన్నాను ఐదు అమ్మన్నారు ఆయన ఎంతమ్మా అప్పట్లో చాలా ఐదు రూపాయలు అంట నీకు కావలసిన అన్నం పెడతానన్నారు అప్పుడు నేను అన్నాను అయ్యా నేను అడుక్కున్నవాడి అండి నా దగ్గర డబ్బులు లేవండి అన్న నువ్వు ఎవరైనా సరే ఐదు రూపాయలు కావలసిన అన్నం పెడతాను అన్నారు లేవన్నాను లేకపోతే పెట్టను అన్నారు బయటకు బయటకొచ్చాక బయటకు వచ్చాక అలా నిలబడి ఆ భోజనానికి వెళ్ళేవాళ్ళని వచ్చేవాళ్ళు అయ్యా ఒక్క రూపాయి ఉండాయా అన్నం కొనుక్కుంటానని ఎంతోమంది ఆ రాత్రి అడిగాను కానీ ఎవరు ఒక రూపాయి ఇవ్వలేదండి ఆ రాత్రి కొట్లన్నీ కట్టేశారు పదింటికి కట్టేయాలట అప్పట్లో పదింటికి కట్టేశారు భోజనం లేదు ఏం చేయాలో తట్టుకోలేకపోతున్నాను ఆకలి ఏ చేతుంది కాళ్ళు చేతి లాగేతున్నాయి ఏం చేయలే తట్టుకోలేక వారి పడేసిన ఎంగులాకులు ఉన్నాయి అక్కడ అమ్మహా ఆ ఆకులన్నీ ఏరుకుని మెతుకులు ఏరుకుని తిన్నాను కానీ కడుపు నిండులేదమ్మా అప్పుడు అనుకున్నాను నాకు ఎవరున్నారని నేను బ్రతకాలి ఈ ఆకలి కోసమే కదా బ్రతికేది చచ్చిపోతే ఈ ఆకలి ఉండదని అక్కడి నుంచి ఒంతిని పైకి నడిచేసి బిచ్చి పైకెక్కేసి కాళ్ళలో దూకి చచ్చిపోదామని పైకెక్కాను పది ఉంటే చచ్చిపోతాను నేను అదే టైంలో చేపడోళ్ళు యోబు గారు చేప్రోళ్ళు యోబు గారని మాకు తెలియదండి ఆయన పాస్టర్ గారని సంగతి తెలియదు నాకు తాడే పిలువుడు పక్కన పెద్ద తాడే పిలువు ఆ ఊరిలో వాకింగ్ చెప్పి కారులో వస్తున్నాడు ఆయన ఆ కారు బిజ్జి ఎక్కుతుందంటండి బిడ్జి ఎక్కి ఎందుకో కారు నుంచి బయటకు చూస్తే తిన్నంగా నేను కనపడ్డానంట రే డ్రైవర్ కారు ఆపురా అన్నారు ఆపి నేను ఎలా పడిపోతా ఉంటే ఆయన వెనకాలే జాయిగా వచ్చి శబ్దం చేయకుండా కబిక్ పట్టుకున్నారు నన్ను పట్టుకుని కిందకి దింపి నడు కారులోకి నడని కార్లోకి కారులోకి తీసుకెళ్ళి అడిగారు నన్ను పోయి నువ్వు ఇంత అర్ధరాత్రిగా పైకి ఎక్కేసావు ఏంటి అని అడిగారు అయ్యా చెల్లి అమ్మ నాన్న ఒకరోజు చనిపోయారయ్యా నా బంధువులు అందరూ నన్ను ఇంట్లోంచి గెంటేసారు రండి మూడు సంవత్సరాల నుంచి అడుక్కుంటున్నాను ఈ రాత్రి అన్నం పెట్టలేదని ఆకలి బాధ తట్టుకోలేక చచ్చిపోదామని పైకెక్కేనని అన్నాను అప్పుడు ఆ దైవజునుడు అన్నారు నీకెవరున్నా ఎవరు లేకపోయినా నీకేసై ఉన్నాడు రా అని నన్ను తీసుకెళ్ళి నన్ను పెంచి బైపు డ్రానికి ఇచ్చి ఒక సేవకుడుగా నన్ను తయారు చేశాడు ఆయన అమ్మా ఆయన ఎవరో నాకు తెలియదు పిల్లరా నా దగ్గర ఎవరు వచ్చారు తెలుసా ఏసే వచ్చాడు ఎవరి రూపంలో గట్టిగా చెప్పండి దైవజున రూపంలో వచ్చాడు తీసుకెళ్ళాడు తొంభై నాలుగులో నేను ట్రైనింగ్ అయ్యాను తొంభై నాలుగు నేను సేవ సమర్పించుకున్నాను ఒక సంఘానికి వేశారు యోబు గారు నన్ను ఆ సంఘంలో వాకింగ్ చెప్పి నడిచొస్తున్నాను నడిచి వచ్చేస్తుంటే ఎవరైతే నన్ను గట్టేశారు ఎవరైతే నన్ను త్రోసేసారు అన్నం తినకుండా గట్టేశారు వాళ్ళందరూ రోడ్డు పక్కన మంచాలు తపాళాలు కూటుకుండులు సైకిళ్ళు అంతా పిల్లలతో సహా రోడ్డు మీద ఉన్నారండి ఏంటి అమ్మాయి ఇక్కడ ఉన్నారంటే మీ ఓళ్ళు పొలము ఇల్లు మొత్తం అమ్మేస్తారయ్యా మేము మేము అన్నం తిని మూడు రోజులు అయింది మరి మొగోళ్ళు వేరమ్మట్టు బయటికి వెళ్ళారన్నాను అన్నారు రాయలో అప్పుడు నేను అన్నాను అయిపోయింది అయిపోయింది అమ్మా మీరు అందరూ మా ఇంటికి వచ్చాడు అని వాళ్ళందరిని మా ఇంటికి తీసుకెళ్ళి మా ఇంట్లో పెట్టుకున్నానమ్మా వాళ్ళని ఒకప్పుడు నన్ను ఏం చేశారు వాళ్ళు చెప్పండమ్మా నేనేం చేశాను ఎవరిని బట్టి స్తోత్రం చెప్పండి